కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తవుతా ఉంది. ఇప్పటి వరకు రైతు భరోసా లేదు, తల్లికి వందనం లేదు. ఈ రెండు పథకాలు ఎప్పుడు అవలంబిస్తారని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్, వార్తాపత్రికలు ఈ వార్త సెక్యులరేట్ అవుతా ఉంది. అయితే ఈ అంశం పట్ల ఈ రోజున అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చంద్రబాబు నాయుడు గారు అసలు తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారో, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారో స్పష్టమైన ఒక విషయాన్ని ఈ రోజున వెల్లడించారు. సో ఒకసారి ఆ విషయాన్ని మీకు నేను చదివి వినిపిస్తా, ఒకసారి చూడండి. Okay, right. First Rythu Bharosa ఎప్పుడు ఇస్తారంటే, రైతు భరోసా అమలు చేస్తాం. రైతు భరోసా కింద కేంద్రం రాష్ట్రం కలిసి 20,000 ఇస్తాము. ఇది వచ్చే నెల మేము రిలీజ్ చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా ప్రతి రైతుకి రైతు భరోసా కింద 20,000 ఇస్తామంటూ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా తెలియపరిచారు. అంతేకాకుండా మత్స్యకారులకి ఇచ్చిన హామీ ప్రకారం 20,000 అందిస్తాము, ఇచ్చిన హామీ ప్రకారంగా మత్స్యకారులందరినీ ఆదుకుంటామని చెప్పి వాళ్ళ గురించి కూడా ఒక అప్డేట్ తీసుకొచ్చారు. అంతేకాకుండా ప్రస్తుతం ప్రతి తల్లులు అడిగేటువంటి ప్రధానమైన అంశం తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారని చెప్పి ఈ అంశం మీద కూడా కూటమి ప్రభుత్వం ఒక స్పష్టమైన విషయాన్ని వెల్లడించింది. అదేంటంటే మే నెలలో తల్లికి వందనం పథకం అమలు చేస్తాం, ఎంతమంది పిల్లలున్నా అందరికీ ఈ పథకం వర్తింపజేసేలా చేస్తాం. సో ఇప్పుడు ఒక స్పష్టమైనటువంటి విధానంకి వచ్చారు. రేపు నెలలో రైతు భరోసా రాబోతా ఉంది. మే నెలలో తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళందరికీ తల్లికి వందనం వర్తింపజేసేలా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఈ యొక్క విధానానికి శ్రీకారం చుట్టింది. అయితే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ చేసేటువంటి ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, ఇప్పటి వరకు 8 నెలలు పూర్తయింది, అసలు ఏం చేశారు? రైతు భరోసాలు లేవు అంటారు, తల్లికి వందనం లేదు, అసలు అభివృద్ధి ఏది జరగలేదు అంటారు. అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తవుతా ఉంది కదా, అసలు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం చేసేటువంటి పని ఏంటో కాస్త నేను వివరిస్తా, కాస్త ఆలోచించండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం డిఎస్సి మీద పెట్టారు. ఈ డిఎస్ఐ ఎప్పుడు రిలీజ్ చేస్తారన్నారంటే వెంటనే దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఇస్తున్నారు, కానీ ఖచ్చితంగా టైం పట్టింది. ఇది కాస్త పాల్టే ఒక రకంగా చెప్పాలంటే 8 నెలలు అవుతా ఉంది, కనీసం డిఎస్సి తొలి సంతకం పెట్టి ఇప్పుడు వరకు రిలీజ్ చేయలే. సో దానికి సంబంధించి ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ పూర్తయిన తర్వాత డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారని చెప్పి స్పష్టమైనటువంటి విధానం తీసుకొచ్చారు. సో ఇది అయిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 రూపాయలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇక జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దశల వారీగా ఏం పెంచాల అన్న మాట ప్రకారం అక్షరాల 4,000 రూపాయలు ఇచ్చారు. ఇది సూపర్ 6లో ఒక పథకం. తర్వాత సూపర్ 6లో రెండవ పథకం ఉచిత గ్యాస్ బండ్లు. ఏదైతే ఎన్నికల టైంలో హామీ ఇచ్చిన ప్రకారంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాము సంవత్సరంగా అని చెప్పి హామీ ఇచ్చారు కదా, ఆ హామీని నిలబెట్టుకున్న క్రమంలో 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సంబంధించినటువంటి అమౌంట్ వెంటనే వాళ్ళ ఖాతాలో జమ అయ్యేలా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇక అభివృద్ధి పనుల విషయానికి వస్తే అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేస్తా ఉన్నారు. అంతేకాకుండా పోలవరానికి సంబంధించి నిధులు విడుదల చేసుకున్నారు. అక్కడ డయాఫ్రామ్ వాల్ దెబ్బతింది. ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునే ఈ పోలవరం కనుక పూర్తయితే రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ అమరావతి రాజధాని కూడా శరవేగంగా పూర్తవుతూ ఉంది. సుమారు ఇప్పటికీ 50,000 కోట్ల రూపాయలకు పైగా అక్కడ నిధులు విడుదల చేసుకొని రాష్ట్రాన్ని అంగరంగ వైభవంగా ఎక్కడ లేనంత విధంగా మన ఏపీ రాజధానిని అభివృద్ధి చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటామన్నారు. ఇక చూసుకుంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గతంలో వ్యవహరించినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. దీని వెనక వైఎస్ఆర్సీపీ పార్టీలు విస్తృత స్థాయిలో బురద జల్లుతూ ఉంటారు. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఒకటి చేసింది ఒకటి అని చెప్పి విస్తృత స్థాయిలో ప్రచారాలు చేస్తూ ఉంటారు. అవన్నీ పట్టించుకుంటే రాజకీయాలు చేయలేరు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఉచిత ఇసుక పాలసీని అవలంబించి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటి, మీకు ఎంత ఇసుక కావాలో అంత ఇసుక పట్టుకెళ్ళండి, మీరు లారీలో తీసుకెళ్తారు, ట్రాక్టర్లో తీసుకెళ్తారు, ఎద్దుల బండిలో తీసుకెళ్తారు, తీసుకెళ్ళండి. మీరు ఏదైతే సర్వీస్ ఛార్జ్ పెట్టుకుని తీసుకెళ్ళాలి అక్కడ, ఎందుకంటే మీ వెహికల్ మీరే తెచ్చుకోవాలి. అక్కడ క్రొక్లైన్ ఉంటుందో తొవ్వుద్ది వేస్తుంది, ఆ క్రొక్లైన్ ఛార్జీలు ఎవరు ఇచ్చుకోవాలి, మీరే ఇచ్చుకోవాలి. తర్వాత మీరు లారీలో పెట్టుకుని వెళ్తారు కదా, ఆ లారీ ఖర్చులను మీరే పెట్టుకోవాలి. అంతే తప్ప మీకు ఇసుక ఇస్తున్నందుకు మేమేం డబ్బులు వసూలు చేయట్లేదని చెప్పి కూటమి ప్రభుత్వం చాలా గట్టిగా చెప్తా ఉంది. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దాని మీద ఎంత దారుణంగా ట్రోలింగ్ చేశారు. ఇదిగో ఉచిత ఇసుక అని చెప్పి వెనక డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి విస్తృత స్థాయిలో ట్రోలింగ్లు చేశారు. ఈ రోజున మద్యం విషయంలో కూడా అంతే. గతంలో జగన్మోహన్ రెడ్డి మద్యం పేరుతో ఎంత దారుణంగా వ్యవహరించాడో మనందరికీ తెలుసు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం పాలసీలు మార్పులు తీసుకొచ్చింది. నాసిరకం మందుకు స్వస్తి చెప్పి మంచి నాణ్యమైన మందుని ఈ రోజున ప్రజలకు అందిస్తూ ఉంది. ఈ రోజున మద్యం తాగినవాడు ఎవరైనా చనిపోతాడు, ఎందుకంటే ఆయుష్ కాస్త తగ్గుద్ది. అంతేగాని ఇది హఠాత్పరంగా ఆయుష్ తొందరలో కోల్పోకుండా ఇక నాణ్యమైన ముందిస్తే ఏమవుద్ది? ఇప్పుడు తాగేవాడు ఎలా తాగకుండా మాండో, నాసిరకం మందు తీసుకుని తొందరలో చనిపోవడం కన్నా కాస్త ఇంట్లో ఉన్న పరామర్శించుకుని ఉంటూ చక్కగా తాగకుండా అక్కడ ఉండి ఇంట్లో వాళ్ళందరికీ సంతృప్తికరంగా ఉంటే ఎంత బాగుంటుంది. అలాంటిది జగన్మోహన్ గత 5 సంవత్సరాలు వ్యవహరించిన తీరదే. క్వార్టర్ 50 రూపాయలు దొరికినటువంటి చీప్ మందుని 100, 200, 300 రూపాయలు అమ్మినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. మద్యం పేరుతో కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నాడని చెప్పి ప్రధానంగా వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు. అంతేకాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరు చూస్తే ఎంత దారుణంగా ఆంధ్ర రాష్ట్రంలో దౌర్జన్యాలు అరాచకాలు పెంచాడో గత 5 సంవత్సరాలు మనం చూసాం. 20 సంవత్సరాల రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి రోజున మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లోకి నేను వస్తున్నా, 2.0 తీసుకొస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టిన బెదిరింపు చర్యలు పాల్పడతా ఉన్నాడు. ఒక పక్కన కూటమి ప్రభుత్వం వచ్చి కేవలం 8 నెలలు అవుతా ఉంది. 8 నెలల్లో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరు చూడండి. ఏదైతే ఢిల్లీ వెళ్ళి, ఏదైతే లండన్ టూర్ వెళ్ళి సంక్రాంతి తర్వాత వచ్చిన దగ్గర నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టడం, బెదిరింపు చర్యలు పాల్పడతా ఉన్నాడు. ఈరోజు కూటమి ప్రభుత్వం చేసే ప్రతి పని మీద సెటైర్లు వేసుకోవడమే పనిగా పెట్టుకున్నారు. ఈరోజు తల్లికి వందనం ఇస్తానన్నా, రైతు భరోసా ఇవ్వలేదన్నా, ఈ రెండింటి మీద పర్టికులర్గా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రధానమైన ఎజెండాగా కనపడుతుంది. ఎందుకంటే ప్రధానంగా ఆ ఇంట్లో ఆడవాళ్ళు వ్యతిరేకత ఇచ్చేది ఎందుకు? ఈ తల్లికి వందనం. ఇక రైతుల మీద ఏంటంటే రైతు భరోసా పడలేదని చెప్పి ఈ రెండింటి మీద ప్రధానంగా ఫోకస్ చేసి ఇదిగో పథకాలు ఎగ్గొట్టాడు, పథకాలు ఎగ్గొట్టాడు, పథకాలు ఎగ్గొట్టాడు అని చెప్పి విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేయడం జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తుంటే బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటాం ఒక పనిగా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యవహారాలు. చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా ఈరోజు తెలియపరిచారు కదా, మే నెలాఖరికల్లా ఖచ్చితంగా తల్లికి వందనం పథకం రిలీజ్ చేస్తాం, రేపు నెలలో రైతు భరోసా రిలీజ్ చేస్తాం. గతంలో జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా ఇచ్చేవాడు, కానీ రైతు భరోసాలు ఎన్ని అవకతవకలు పెట్టేవాడు అయ్యా? వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా మోసేవాడికే రైతు భరోసా, పార్టీ భేదాలు చూపించేవాడివి. పరాయి పార్టీ వాళ్ళంటే నీకు గిట్టదు కదా, వాళ్ళకి రైతు భరోసా వచ్చేది కాదు. నీ దగ్గర ఉన్నట్టు వాలంటీర్ వ్యవస్థ కూడా వాళ్ళు చాలా తెలివిగా వ్యవహరించేవారు. ఈ టీడీపీ వాడా, ఈడు తెలుగుదేశం, ఈడు టీడీపీ వాడా, ఈడు జనసేన వాడా, ఈడు బీజేపీ వాడా, వీళ్ళకి వద్దు, వైఎస్ఆర్సీపీ రాసేయండి, రైతు భరోసా రాయండి అని చెప్పి పర్టికులర్గా ఏరి మరీ వాళ్ళకి రాసేవారు. ఇక అమ్మ ఒడి కూడా అంతే సేమ్, పార్టీ పరంగా పార్టీ భేదాలు చూపించుకుంటా ఈ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను పెట్టుకుని కేవలం వాళ్ళ యొక్క సంబంధించిన వాళ్ళకే అభివృద్ధి జరిగేలా చర్యలు తీసుకున్నాడు. తర్వాత రాబోయే రోజుల్లో ఏం జరిగింది? వాళ్ళకు కూడా అభివృద్ధి జరగల. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇక్కడ కక్ష సాధింపు రాజకీయాలు ఏం చేయట్లా, వ్యక్తిగత విమర్శలు ఏం చూపించట్లా, పార్టీ భేదాలు చూపించట్లా. ఏ పథకం రిలీజ్ అయినా అందరికీ వర్తింపజేయాలి, ఇళ్ల స్థలాలు వచ్చినా అందరికీ రావాలి, లేదంటే ఏదైనా సరే ప్రతి ఒక్కటి ఉండాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరించే తీరు చూడండి, అంతే తప్ప బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించుకుంటా ఒక పనిగా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరుని ప్రజలు ఒకసారి గమనించండి. ఆల్రెడీ నీకు 11 సీట్లు ఇచ్చిన ఇంకా విస్తృత స్థాయిలో బురద జల్లే రాజకీయాలు చేస్తున్నట్టు రాబోయే రోజులు గట్టి పరిణామాలు ఎదుర్కొంటాం.